చెప్పండి సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం చూస్తుంటే? ఫస్ట్ టైం వచ్చారు, ఇంతకుముందు వచ్చారు?
ఇది రావటం అయితే second time or third time అనుకుంటా రావటం.
కొంచెం పక్కన రండి.
ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళు, అది మా ఆంటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు వచ్చాము. Happy happy feeling.
So ఇంత క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేశారా మీకు?
ఇది ఎవ్రీ ఇయర్ ఉంటుంది నాకు తెలుసు, నేను చిన్నప్పటి నుంచి చూశాను. బట్ ఇది ఎక్స్పెక్టెడ్ క్రౌడే.
సో మీరు అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి లాస్ట్?
అమ్మవారు హ్యాపీనెస్ తోని వర్షాన్ని కురిపిస్తుంది. కంపల్సరీ ఎవ్రీ ఇయర్ బోనాల రోజు వర్షం పడుతుంది. రేపు అమ్మవారి రంగ ప్రవేశం అయినాక అమ్మవారిని సాగనంపేటప్పుడు కూడా ఖచ్చితంగా వర్షంతోనే అమ్మవారు బయలుదేరుతుంది.
ఇక్కడ స్పెషల్ ప్రతి ఒక్క టెంపుల్కి ఒక గుడికి ఒక దేవతకి స్పెషల్ ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ టెంపుల్కి ఇక్కడ దేవతకి ప్రత్యేకత ఏంటి?
అమ్మవారు చాలా మహిమగల దేవత. ప్రతి 11 శుక్రవారాలు నిమ్మకాయతో అమ్మవారికి దీపం వెలిగిస్తే మనసులో అనుకున్న ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ నమ్మకంతోనే ప్రజలు వస్తున్నారు. అమ్మవారికి అభివృద్ధికి కారణం అదే మొదటిది. నమ్మకంతోనే చేస్తే ఖచ్చితంగా అవుతుంది ఆ పని.
సో రోజు రోజుకి జనాలు పెరుగుతున్నారంటారా, ఎలా ఉంటుంది? మీకు అప్పటికి మీ చిన్నప్పటి నుంచి వస్తూ ఉన్నాను కదా, సో అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు?
దినదినంగా అభివృద్ధి చెందుతుందే కానీ నమ్మకం అనేది పెరుగుతుందే కానీ నమ్మకం కోల్పోవడం మాత్రం జరగదు. ఆ నమ్మకంతోనే ముందుకు మేము వెళ్ళి చాలా మహిమ గల దేవత అని మేము పూజలు చేస్తున్నాము.
బోనం చెల్లించారమ్మా మీరు?
చెల్లించినాం.
మా చిన్నప్పటి నుంచి వస్తున్నామండి. మా పుట్టింది ఇక్కడే.
పుట్టిన ఇల్లు ఇదే.
అప్పటి నుంచి ఇంకా
పెళ్ళిళ్ళయి అత్తగారింటికి వెళ్ళినా మేము పూజలు అమ్మవారికి బోనం మేము పుట్టిన ఊరు ఇదే.
ఇక్కడే చేస్తున్నాం పూజ.
మా పెళ్ళిళ్ళయి అత్తగారింటికి వెళ్ళినా కూడా మేము వరంగల్ నుండి ఇక్కడికి ప్రతి ఇయర్ బోనం అమ్మవారికి సమర్పించడానికే వస్తాము.
ఇది ఫస్ట్ టైం లాల్ దర్వాజాకి రావడం. మేము చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా
సో క్రౌడ్ ఇంత ఎక్స్పెక్ట్ చేశారు, ఇంత వస్తారని ఎక్స్పెక్ట్ చేశారు క్రౌడ్ అనేది?
ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవ్రీ ఇయర్ వెళ్తాం కానీ నేను వచ్చేది అయితే ఫస్ట్ టైం. జనరల్గా క్రౌడ్ అయితే చాలా ఉంది. ఇక దర్శనం లోపల చూడాలి ఎలా ఉంటుంది అనేది. ఇంకా అందరికీ హైదరాబాద్ నివాసులందరికీ తెలంగాణ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనిపిస్తుంది
అవును సార్. ఫస్ట్ టైమ్ వచ్చాను. ఇంత క్రౌడ్ అయితే ఎక్స్‌పెక్ట్ చేశాను సార్ నేను వస్తారని చెప్పేసి. ఎందుకంటే బోనాలు కదా సార్, హైదరాబాద్‌లో బోనాలు అనేది చాలా ఫేమస్. అమ్మవారి దర్శనం కావడం ఇంకా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీతో రావడం ఇంకా హ్యాపీగా ఉంది.
ఇక్కడ పోతురాజుని బోనాలు అట్మాస్ఫియర్ చూస్తుంటే మీకు మనసులో ఏమనిపిస్తుంది? అట్మాస్ఫియర్ అంతా చూస్తే
హ్యాపీ ఫీల్, పాజిటివ్ ఫీలింగ్ ఉంటది సార్. అంతే.
అమ్మ మీరు పెద్ద మీరు చెప్పండి అమ్మా, మీరు ఇప్పుడు వచ్చారా ఫస్ట్ టైమా?
<chuckles> Thank you.
మేము థర్డ్ టైం ఇది రావడము.
మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. బోనాల రోజు రావడం చాలా హ్యాపీగా ఉంది. తేడా అంటే మేము నార్మల్ డేస్లో వచ్చాము, బోనాల రోజు మాత్రం ఈ రోజే వచ్చాము.
ఎంత ఫ్యామిలీతో రావడం మీకు
చాలా క్రౌడ్. ఫ్యామిలీతో ఈరోజు ఫస్ట్ టైం.
లేదు. వస్తూనే ఉంటాం.
ఎంత చిన్నప్పటి నుంచి వస్తున్నారా ఇక్కడే?
ప్రాపర్ ఇక్కడే.
సో మీరు అప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు ఇక్కడ ఈ టెంపుల్కి? మీ చిన్నప్పటికి ఇప్పటికి ఏం తేడా గమనించారు?
చాలా డెవలప్‌మెంట్స్ ఉన్నాయి. ఇంతకు ముందుకి ఎవ్రీ టైమ్, ఎవ్రీ ఇయర్ చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. పూజలు జరుగుతున్నాయి.
సో రోజులో జనాలు పెరుగుతున్నారా తగ్గుతున్నారా?
పెరుగుతూనే ఉన్నారు. లాస్ట్ టైమ్ అక్కడున్నాము. ఈసారి ఇక్కడున్నాము.
Thank you ma'am.